రాజమహేంద్రవరంలో గోదావరి తీరంలో మెగా సందడి నెలకొంది. ఇక్కడ మెగా కుటుంబం నుంచి ఒక భారీ cinema release pre release event రాజమహేంద్రవరంలో గోదావరి జిల్లాల్లో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. జాతీయ రహదారి పక్కన కడియం మండలం వేమగిరి వద్ద మహానాడు తెలుగుదేశం పార్టీ నిర్వహించిన ప్రాంతంలో భారీ సెట్టింగ్ ఏర్పాటు చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా నిర్వహించేందుకు మొత్తం ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఈ సాయంత్రం మెగా ఈవెంట్ జరగనుంది. మెగా కుటుంబం నుంచి వస్తున్న సినిమా కోసం అభిమానులంతా కూడా భారీగా ఎదురు చూస్తున్నారు. జోష్ నింపుతుంది ఇక్కడ పరిస్థితి అయితే. అభిమానుల్లో భారీగా ఉత్సాహం నెలకొంది. భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి జనం తరలిరానున్నారు. చిత్ర యూనిట్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో పాటు పవర్ స్టార్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీనికి హాజరవుతున్నారు ముఖ్య అతిథిగా. అట్లాగే చిరంజీవి వస్తారని కూడా మెగాస్టార్ అభిమానులు కూడా ఎదురు చూశారు. అయితే కొంతవరకు ప్రచారం జరిగినప్పటికీ ఆయన వస్తారా రారా అనేది ఇంకా కొంత సందిగ్ధం నెలకొంది. దీనికి సంబంధించి రాజమహేంద్రవరంలో ఇక్కడ కడియం మండలం వేమగిరి వద్ద భారీ సెట్టింగ్ చూడవచ్చు. నూట పది అడుగుల వరకు కూడా సినిమా ఈవెంట్ నిర్వహించేందుకు ఇక్కడ పెద్ద మెగా ఈవెంట్ ఏర్పాటు చేసే స్థాయిలో ఇక్కడ సెట్టింగ్ ఏర్పాటు చేశారు. లక్ష మంది వరకు కూడా మెగా అభిమానులు ఈ కార్యక్రమానికి తరలి వచ్చేందుకు వీలుగా ఏర్పాట్లన్నీ సిద్ధం చేశారు. చిరంజీవి యువత అభిమానుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు మొత్తం స్వామినాయుడు ఉన్నారు. దీనికి సంబంధించి ఆయనతో మాట్లాడారు. సార్, ఈ మెగా ఈవెంట్ కోసం గోదావరి జిల్లాలన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి, చాలా జోష్ ఉంది ఇక్కడ. ఎట్లా జరగబోతుంది ఈవెంట్?
ఈ సాయంత్రం గేమ్ ఛేంజర్ ఈవెంట్ నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభిస్తూ ఉన్నారు. దీనికి ముఖ్య అతిథిగా శ్రీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వారితో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, చిత్ర యూనిట్ సభ్యులందరూ కూడా పాల్గొంటున్నారు. ఇది అంగరంగ వైభవంగా చేస్తున్న ఈవెంట్ కాబట్టి దిల్ రాజు గారు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఈవెంట్ ఇక్కడ తెలుగు ప్రేక్షకులకి భారతదేశంలోనే గొప్ప కళాఖండంగా నిలివి నిలిచిపోయే విధంగా ఈవెంట్ ఇది. ఇన్ని లక్షల మంది పాల్గొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైనా ఉందంటే ఇదే అని చెప్పొచ్చు. పోలీస్ శాఖ వారు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. మమ్మల్ని కూడా తగ్గించుకోమని చెప్పడం వల్ల దగ్గరలో ఉన్న గ్రౌండ్లో పెద్ద పెద్ద స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఎవరికైతే లోపలికి అనుమతి ఇవ్వలేదో వారందరూ అక్కడ ఇది వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మాత గారు కూడా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇళ్లలో కూర్చొని చూసు చూసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈవెంట్ చూడటానికి తెలుగు రాష్ట్రాల్లో ప్రజలే కాకుండా ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో రాజమండ్రి చేరుకున్నారు.
మెగా సినిమా కుటుంబం నుంచి వచ్చే సినిమా అంటేనే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, అభిమానుల్లో చాలా జోష్ కూడా ఉంటుంది. ఈ సినిమా ఏ రేంజ్లో ఉండే అవకాశం ఉంది?
ఇంతవరకు తెలుగు చిత్ర సినీ పరిశ్రమలో కావచ్చు, లేదా భారత సినీ చరిత్రలో కావచ్చు, అన్ని రికార్డులు తుడిచిపెట్టిపోయే విధంగా అద్భుతమైన రికార్డులు ఈ మన ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్లోని మన యుఎస్లో కూడా ఆల్రెడీ అధిక సంఖ్యలో టికెట్లు కొని, అంటే రికార్డు స్థాయిలో ఒకే రోజుని సుమారు అమెరికా ఎగ్జాంపుల్ అమెరికా తీసుకుంటే ఒకే రోజుని ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి టికెట్లు కొన్నారంటే దాన్ని బట్టి ఈ సినిమా ఎంత రేంజ్లో ఉందో చెప్పొచ్చు మనం.
ఇప్పుడు సినిమా ఈవెంట్ అన్న ప్రీ రిలీజ్ కార్యక్రమాలను వెంటనే అందరికీ కూడా కొంత ఇబ్బందికరం, బాధాకరమైన అంశం సంధ్యా థియేటర్ సంఘటన గుర్తొస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎట్లా మీరు మనం ఇక్కడ ఏర్పాట్లు చేశారు?
దాని గురించే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీస్ శాఖ వారికి చాలా చాలా ముఖ్యమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇటు డిప్యూటీ సీఎం రావటం వల్ల ఇటు మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు పోలీస్ శాఖ వారు కానీ గత మూడు రోజుల నుంచి అనేక రకమైన చర్యలు తీసుకుని చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయటం, డ్రోన్ కెమెరాస్తో ఎప్పటికప్పుడు భద్రతా పర్యవేక్షణ చేయటం ఇవన్నీ బాగా చేశారు. ఇక్కడైతే గతంలో మెగా కుటుంబం తరపున జరిగిన ఏ ఈవెంట్కి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. ఈ రోజు కూడా ఎటువంటి అవాంఛ అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండే విధంగా అటు నిర్మాత గారికి, జే మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి పూర్తిగా మేము సహకరిస్తూ ఏర్పాట్లు చేయడం జరిగింది.
చిత్ర యూనిట్ వస్తున్నారు, పవన్ కళ్యాణ్ వస్తున్నారు, చిరంజీవి గారు కూడా వస్తారని ప్రచారం చేశారు, వచ్చే అవకాశం ఉందా?
ప్రస్తుతానికైతే మాకు ఎటువంటి సమాచారం లేదండి. కొద్దిసేపట్లో దిల్ రాజు గారు వచ్చి ఆ ప్రెస్ మీట్లో అది అనౌన్స్ చేస్తారు ఏదైనా అవకాశం ఉంటే.
ఇది గోదావరి జిల్లాల్లో మెగా కుటుంబం నుంచి వచ్చే సినిమా అంటేనే ఒక ప్రత్యేకత ఉంటుంది. మొత్తం గోదావరి జిల్లాలన్నీ కూడా ఇప్పుడు జోష్ నింపుకున్నాయి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా రాజమహేంద్రవరం తరలిరానున్నారు అభిమానులు. దీనికోసం game changer pre release cinema మొత్తం కూడా ఈవెంట్ భారీ ఎత్తున నిర్వహించేందుకు, అలాగే పకడ్బందీగా నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. పోలీస్ శాఖ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. వెయ్యి మందికి పైగా కూడా పోలీసులను ఇక్కడ మోహరించి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తకుండా ఈ కార్యక్రమం సజావుగా సాగేందుకు ఈవెంట్ పూర్తిగా అందరూ కూడా తోడ్పాటు అందించాలని పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తుంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ఈటీవీ న్యూస్.